యమునా నదిలో మడుగు ఒకటి ఉంది. కాళీయుడు అనే సర్పరాజు విషాన్ని చిమ్ముతూ ఉండేవాడు. ఆ విషపు జ్వాలలకి పైకి ఎగిరే పక్షులు కూడా అందులో పడి చనిపోతూ ఉన్నాయి. ఈ గాలి సోకితే చాలు ఏ జంతువైనా అప్పటికప్పుడు చనిపోతూ ఉండేది. మడుగులోని జలాలు ఎప్పుడూ పొంగుతూ ఉంటాయి. ఆ మడుగును చూసి కృష్ణుడు ఆశ్చర్యపోయాడు. కాళీయుడిని సంహరించాలి అనే ఉద్దేశంతో కృష్ణుడు నదిలోకి వెళ్ళాడు. పాము విషాన్ని పోగొట్టి నిర్మల జలాలతో నిండి ఉండే విధంగా నదిని చేస్తాను అని నిశ్చయించుకున్నాడు. కృష్ణుడు కాళీయుడిని సంహరించాలనే ఉద్దేశంతో కాళీయుడిని పరిపరి విధాలా హింసించాడు. కాళీయుని తలపై ఎక్కి నాట్యమాడసాగాడు. కాళీయుడు నిర్బలుడయ్యాడు. శక్తి నశించింది. ఇంక నుంచి విషపు జ్వాలలు చిమ్మనని శ్రీకృష్ణుడికి మాట ఇచ్చాడు. శ్రీకృష్ణుడు కాళీయ పామును మర్దనం చేశాడు. ఇది భాగవతంలో 10వ స్కందం 16వ అధ్యాయంలో వర్ణించబడి ఉంది. విలోక్య దూషితాం కృష్ణాం కృష్ణః కృష్ణహీనా విభుః తస్య విశుద్ధిమన్విచ్చన్ సర్పం తముదవాసయత్. కృష్ణుడు కాళీయ పామును చూసి ఆ పాముని శుద్ధి చేయాలని కోరుకొని ఆ పాముని మర్దనం చేశాడు.